నన్ను పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టమేనా?
ఆ, ఇష్టమే.
నేను మీకు నా గురించి చెప్పాలి. విన్నాక అప్పుడు చెప్పండి నన్ను పెళ్లి చేసుకుంటారో లేదో. మాకు సొంత ఇల్లు లేదు, రెంటుకుంటున్నాం. నన్ను చేసుకుంటే మీరు కూడా రెంటింట్లో ఉండాల్సి వస్తుంది. ఫ్యూచర్లో కూడా ఇల్లు కొంటానో లేదో తెలియదు. ఎందుకంటే అమ్మ, నాన్న, చెల్లి, తమ్ముడు వీళ్ళందరి బాధ్యత నా మీద ఉంది. ఏ అమ్మాయికైనా పెళ్లి గురించి ఎన్నో కలలుంటాయి. మరి నేను ఆ కలలు తీర్చొచ్చు, తీర్చకపోవచ్చు. ఎందుకంటే నా జీతం అంతా ఇంటికే సరిపోతుంది. పెద్దగా సేవింగ్స్ కూడా లేవు. నన్ను చేసుకుంటే నా భార్య కూడా నాలానే అడ్జస్ట్ అయి ఉండాలి. నా అన్ని బాధలు తనను పడనివ్వను, కానీ కొన్ని ఇబ్బందులు మాత్రం తప్పవు, పడాలి. ఇదండి నా స్టోరీ. ఇప్పుడు చెప్పండి, నన్ను పెళ్లి చేసుకుంటారా? ఏమండి, నేనే మీ వైపు ఆలోచించి చెప్తున్నా, నన్ను పెళ్లి చేసుకోవద్దు. మీ కనీస కలలు కూడా తీర్చలేని నాలాంటి పేదోడిని చేసుకుంటే కన్నీళ్ళైతే ఉండవులే గాని కష్టాలు మాత్రం ఉంటాయి. ఇంత అందమైన మంచి అమ్మాయికి నేను నచ్చటం నా అదృష్టం. కానీ నా అదృష్టం మీకు దురదృష్టం కాకూడదు. అందుకే వద్దండి, నన్ను చేసుకుని మీరు బాధలు పడటం నాకు ఇష్టం లేదు. బాగా స్టేటస్ ఉన్న అబ్బాయిని చేసుకుని సంతోషంగా ఉండండి. ఇది నా అడ్వైస్.
నన్ను పెళ్లి చేసుకుంటే ఇబ్బందులు ఉంటాయి, స్టేటస్ ఉన్న అబ్బాయిని చేసుకుని హాయిగా ఉండండి అని చెప్తున్నారు. ఇంతకంటే మంచి మనిషి ఎక్కడ ఉంటాడండి? నాలాంటి అందమైన అమ్మాయిని చేసుకోవడానికి ఎవరైనా ఎగిరి గంతేస్తారు. ఎన్ని అబద్ధాలు ఆడైనా సరే సొంతం చేసుకోవాలనుకుంటారు. కానీ మీరు నా జీవితం అందంగా ఉండాలని కోరుకుంటున్నారు. నేనంటే ఇష్టమున్నా నా ఫ్యూచర్ కోసం ఆ ఇష్టాన్ని మనసులోనే దాచుకున్నారు. ఇంత మంచి మనసు ఉన్న మనిషిని ఎవరైనా వదులుకుంటారా? చూడండి, ఏ అమ్మాయి అయినా కోరుకునేది మనసున్నవాణ్ణి, డబ్బున్నవాణ్ణి కాదు. ఇలాంటి మంచి మనిషిని చేసుకుంటే కష్టాలు కూడా కర్పూరంలా కరిగిపోతాయి. అయినా మీరు ఎందుకు అలా ఆలోచిస్తున్నారు? మీ జీతం మొత్తం ఇంటికి సరిపోతే పోనీయమండి. మరి నా జీతం ఉంది కదా, కొంత సేవింగ్ చేసుకుందాం, కొంత ఇంట్లో కావాల్సిన ఫర్నిచర్ కొనుక్కుందాం, మిగిలింది ఎంజాయ్ చేద్దాం. ఇంకా కష్టాలు ఎక్కడ ఉంటాయి? అన్ని సుఖాలేగా బాబు. ఇంకేం ఆలోచించకుండా ఇంట్లో చెప్పేయండి నాకు ఈ పెళ్లి ఇష్టమని. I love you so much, Mister Fayaz.